Alekhya Chitti Pickles Bigg బాస్లోకి వస్తున్నారట. వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా Alekhya Chitti Pickles కానీ వచ్చారంటే మాత్రం అబ్బో బిగ్ బాస్కి 1,00,000 కోట్ల వ్యూస్ వస్తాయి. ఇంకా రోజుకి లక్షల కోట్ల వ్యూస్ అంతే, వేల కోట్ల వ్యూస్ దాటేస్తుంది అంతే. బిగ్ బాస్ ఎట్లేదని ఖచ్చితంగా 1000 కోట్లు టార్గెట్ అయిపోద్ది అంతే, కన్ఫర్మ్ అంతే. Alekhya Chitti Pickle అలాంటి వాళ్ళకి బిగ్ బాస్లో ఛాన్స్ ఇవ్వాలంతే. అదేవిధంగా ఆమె ఎవరో మాధురి అంట, ఎవరో Duvvada Madhuri అంట, ఆమె కూడా నేను పెద్ద ఫ్యాన్ని. ఆమె వేసే డ్యాన్సులకి, ఆ యాక్టింగ్లకి, ఆమె రియాలిటీలో కూడా యాక్టింగ్ చేస్తుంది, రియాలిటీలో కూడా డ్యాన్సులు చేస్తుంది, పైగా రొమాంటిక్ సీన్లు అబ్బా.
వాళ్ళిద్దరి పోటీ ఎలా ఉండబోతుంది? వాళ్ళిద్దరి పోటీ ఎట్లా ఉంటుంది మరి? అలికి
వాళ్ళిద్దరు పోటీ అలేఖ్య చిట్టి పికిల్కి దువ్వాడ మాధురికి ఉంటే ఆమెమో ఆంటీ, ఇదేమో అమ్మాయి.
ఆ డాన్సర్ ఏమో జిమ్.
అదే ఆమెమో డ్యాన్సరు, ఏమో fighter. Alekhya Chitti Pickle fighter, Duvvada Madhuri dancer. కాబట్టి మాధురి డ్యాన్సరు, పిక్కలు ఫైటరు. కాబట్టి పిక్కలకి డ్యాన్సర్కి ఇంకా పోటీ అయితే ఉంది, చూద్దాం.
అన్న, ఇప్పుడు బిగ్ బాస్ లో తనుజ గేమ్ ఎలా అనిపిస్తుంది?
ఇంకా బిగ్ బాస్లో తనూజ అయితే కరెక్టే, తనూజ పర్ఫెక్ట్గానే ఉంది. ఎందుకంటే కన్నడ వాళ్ళ ఎవరికి ఛాన్సులు అయితే ఇవ్వాలి, ఆ ఒక్కదానికి ఇచ్చారు కాబట్టి దరిద్రం అయితే పోయింది. కానీ ఒక్కదానికి ఇచ్చారు కాబట్టి సైలెంట్గా తన ఆట తను ఆడుకొని పోతుంది, మంచిదే. ఆ కన్నడ వాళ్ళు ఉంటే ఒకటే గ్రూప్ గేములు, రాజకీయాలు అతి వద్దుళ్ళు. కాబట్టి ఈమె కూడా తనూజ కూడా ఓవర్ యాక్షను, మా నాయన కావాలా, మా నాన్న కావాలా, మా నాయన కావాలా, మా అమ్మ కావాలా, చచ్చిపోతావు అది నువ్వు. లేదా బిగ్ బాస్లో కానీ నేను పెట్టుకుని స్థలం వేస్తారు, లేదుగా ఒక 4 రోజులు ఆగితే బయటకు వచ్చేస్తావు. ఓకే, అది వేరే కన్నడ బిగ్ బాస్ అది పోయిందిలే, కానీ అన్న అది ఎవడు కావాలి దరిద్రం అదే.